కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జలదంకి మండలంలో శుక్రవారం ఫ్యాన్ స్పీడ్ కనిపించింది. పాలవల్లి మాలకొండారెడ్డి, జడ్పీటీసీ శివలీలమ్మ ఆధ్వర్యంలో బ్రాహ్మణ క్రాకలో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, అభినవరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మేకపాటి సభకు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఆ గ్రామమంతా వైసీపీ ప్రభంజన వాతావరణం ఆవిష్కృతమైంది. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి అనే నేను మీ ఆశీస్సులతో పోటీ చేస్తున్నామని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని ఆయన కోరారు. సోమశిల నుంచి 19 గ్రామాల్లోని చెరువులకు నీళ్లు తీసుకువచ్చి ఆ చెరువు నుంచి తిరిగి సాగునీరు కానీ త్రాగునీరు కానీ ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి 19 గ్రామాలకు చెరువుల నిర్మాణానికి, కాలువల తవ్వకాలకు పనులు పూర్తి చేసేందుకు నిధులు సమకూర్చామని, దానికి సంబంధించి అప్రూవల్ కూడా రావడం జరిగిందని, తప్పకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే బాధ్యత మేకపాటి రాజగోపాల్ రెడ్డి, విజయసాయిరెడ్డి అను నేను పూర్తి బాధ్యత తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మీ గ్రామానికి చెందిన మీరు నమ్ముకున్న మీ గ్రామస్తుడు వంటేరు వేణుగోపాల్ రెడ్డి మీ ఓట్లని టీడీపీ వాళ్లకు బేరం పెట్టి 5,000 ఓట్లను 7 కోట్లకు అమ్ముకున్నారని ఆయన అన్నారు. మిమ్మల్ని అమ్ముకున్న వ్యక్తిని మీరు నమ్ముతారా అని ఆయన ప్రశ్నించారు. ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర అతను పనులన్నీ చేయించుకొని ఈ రోజు వైసీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచి టీడీపీ విసిరిన బిస్కెట్లకు అమ్ముడు పోయారన్నారు. అటువంటి నాయకులను ఎప్పుడూ నమ్మవద్దని, వీరు నమ్మించి గొంతు కోసారని ప్రజలకు వివరించారు.
నన్ను ఆరాంగా ఉంది కదా, ప్లేస్ పట్టొచ్చు కదా. సరేనా? నాకు ఇక్కడ వెయిట్ జాస్తి ఉండదు, కొంచెం అవుతుంది, కొంచెం అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. వెయిట్ జాస్తి ఉండదు, ఎండ వేరే.
చెప్తుంటారు. జలదంకి మండలము మనకు హార్ట్ లాంటిది, గుండె లాంటిది. జలదంకి మండలం మన మెజారిటీకి మెయిన్ మూల పునాది అని చెప్పి మా అన్నగారు చెప్తుంటారు. నేను రాజకీయాల గురించి పెద్ద అవగాహన లేదు, అయినా మెజారిటీ చూసి ప్రతిసారి జలదంకి మండలంలో మంచి మెజారిటీ వస్తుంటే నేనేమో అనుకునేవాడిని. ఈరోజు నా కళ్ళతో నేనే చూస్తున్నాను. జలదంకి మండలం నేను ఇక్కడికి నా పేరు చెప్పిన వెంటనే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత రైతులు అందరూ నా దగ్గరికి రావడం జరిగింది. రైతులందరూ వచ్చి నన్ను, అయ్యా మాకు సోమశిల వాటర్ కావాలా, ఖచ్చితంగా వాటర్ వస్తేనే మేము పంటలు పండించుకోగలం, లేకపోతే మా పంటలన్నీ ఎండిపోతాయి, మీరు కూడా ఇబ్బంది పడతారు. ఒకటే గమనించండి, మనకు నెక్స్ట్ వచ్చే 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కాదు, ఇంకొక 5 సంవత్సరాలు కాదు, ఇంకొక 5 సంవత్సరాలు కాదు, ఒక 30 సంవత్సరాలు అనుకుంటే మీ అందరికీ నీటి సమస్య అనేది ఏ మాత్రం రాకుండా చూసే మాది, ఆ బాధ్యత మాది. జలదంకి మండలాన్ని మేము జన్మలో ఎంత సర్వీస్ చేయగలిగితే అంత సర్వీస్ చేస్తాం, ఎంత సర్వీస్ చేయగలిగితే అంత సర్వీస్. నాకు విజయసాయిరెడ్డి అన్న పేరు చెప్పడంతో నేను కొత్తగా వస్తున్నాను ఇక్కడికి, నేను ఏమి చేయగలను, నేను ఏమి జనాలకి ఎవరిని సంతోషపెట్టగలనో లేదో అని చెప్పేసి నేను చాలా ఆలోచిస్తూ ఉండేవాడిని ఎప్పుడు కూడా. అన్న పేరు చెప్పడంతో నేను అనుకున్నాను, నేను ఉదయగిరి కాన్స్టిట్యున్సీని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను, ఖచ్చితంగా ఎవరికి ఏ కొరత లేకుండా చేయగలను అని అన్ని మండలాలలో చూపిస్తారని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అన్ని మండలాలలో ఇదే విధంగా ఉంటుంది. అందరూ కానీ ఇదే విధంగా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 50,000 మెజార్టీ అన్నకి నాకు ఇద్దరికీ వస్తుంది. కాబట్టి రేపు మే 13వ తేదీ మన ఎలక్షన్లు జరగబోతున్నాయి. 13వ తేదీ ఎలక్షన్లలో జాగ్రత్తగా ఎవరు ఎన్ని మభ్య పెట్టినా సరే ఎటువంటి మాటలకు లొంగకుండా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీ తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను విజయసాయి రెడ్డినైనటువంటి నేను పార్లమెంటుకి ఉదయగిరి నుంచి అసెంబ్లీకి మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న ఎల్లవేళలా మీతో ఉంటాం, మీలో ఒకటిగా ఉంటాం అని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎమ్మెల్యే అయిన తర్వాత ఎంపీ అయితేనో గొప్ప కాదు, ప్రజల్లో ఒకటిగా, ప్రజాసేవకుడిగా, ప్రజల మన్నల్ని అందుకునేటటువంటి నాయకుడే ప్రజానాయకుడు అవుతాడు.
కాబట్టి మీ మన్నలను పొందేదానికి ఎల్లవేళలా మీ సమస్యలే మా సమస్యలుగా భావించి మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే బాధ్యత నేను, రాజగోపాల్ రెడ్డి అన్న మా భుజస్కంధాల మీద వేసుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నెల్లూరు ప్రజలందరూ కూడా, నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా చాలా మంచివారు. వినయం, విధేయత, మర్యాద అన్నటువంటిది ఉట్టిపడుతూ ఉంటుంది. నెల్లూరుని దేశవ్యాప్తంగా పార్లమెంటులో నెల్లూరు యొక్క వాణిని వినిపించేదానికి, అసెంబ్లీలో, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మీ యొక్క వాణిని వినిపించేదానికి నేను, మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న అహర్నిశాలు కృషి చేస్తామని నేను మనవి చేసుకుంటా ఉన్నాను. మీ సమస్య ఏదున్నా కూడా 365 రోజులు, 24 గంటలు, నెలకు 30 రోజులు ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాము అన్నటువంటిది అతిశయోక్తి కాదు. తప్పకుండా దేవుడు సాక్షిగా చెప్తా ఉన్నాను. ప్రతిపక్షాల వాళ్ళు విమర్శిస్తా ఉన్నారు, ప్రతిపక్షాల వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము ఎప్పుడూ అందుబాటులో ఉండము, ఎన్నికలైన తర్వాత నేను అందుబాటులో ఉండనట, రాజగోపాల్ రెడ్డి అన్న అందుబాటులో ఉండడట. ఇది ప్రతిపక్షాల వాళ్ళు విమర్శిస్తున్నటువంటిది. నేను ఒక్కటే మీకు చెప్తా ఉన్నా, మీ యొక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ అనే వ్యక్తి ఎన్ఆర్ఐ, నాన్ రెసిడెంట్ ఇండియన్. మీ ఉదయగిరిలో కాదు, ఇండియాలోనే ఉండడు. అటువంటి వ్యక్తి మీకు సేవ చేసేది. ఈ ఎన్నికలైన తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు కనిపించడు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి అన్నకి ఓటు వేసి మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగించండి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పార్టీ ప్రతినిధులు కలిసి మీ కలలని సాకారం చేస్తాం, నిజం చేస్తామని నేను సందర్భంగా చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరికి కూడా అత్యుత్తమైనటువంటి సేవలు అందిస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక ముఖ్య విషయం మీ దృష్టికి తీసుకొచ్చి ఈ యొక్క సమావేశం ముగిస్తా. మీ ఊర్లో ఉండేటటువంటి మీ నాయకుడు 4 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీలో ఎందుకు చేరాడో మీకు తెలుసా?
మీ పేరు చెప్పి నాకు 5,000 ఓట్లున్నాయి, 5,000 ఓట్లు నేను మీకు ఇస్తాను, తెలుగుదేశం పార్టీకి వేయిస్తాను అని చెప్పి 7 కోట్ల రూపాయలు తీసుకొని మిమ్మల్ని బజారుకి ఇచ్చి అమ్ముకున్నటువంటి వ్యక్తి ఆ వ్యక్తి. అటువంటి వ్యక్తి మీకు కావాలనా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అటువంటి వ్యక్తి 5 సంవత్సరాల కాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి జగన్ గారి చేత అన్ని పనులు చేయించుకొని ఈరోజు మిమ్మల్ని అందరినీ బజారుకి ఇచ్చి అమ్మేసినటువంటి వెన్నుపోటుదారుడు ఆ యొక్క వ్యక్తి, మీ యొక్క ఊరికి చెందినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని నమ్మవద్దు. మీతో ఉండేటటువంటి వ్యక్తి, ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండేటటువంటి అన్న రాజగోపాల్ రెడ్డి అన్నని నమ్మండి. ఈ యొక్క బ్రాహ్మణ కాక అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక బ్రాహ్మణ కాక.